సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు మిమ్మల్ని, చెల్లి, ప్రియ అన్న, ప్రియ అక్క, ఈరోజు ఉదయం లేవటంతో ప్రభు పాద సన్నిధిలో మోకరించారా? కంఠధ్వని కృపగలిగిన దేవునికి వినిపించారా? దైవజనమ, ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే పడకల మీద నుండి లేచి నీ కంఠధ్వని దేవునికి వినిపించే మంచి ఆత్మీయ స్థితిని జీవితాంతం కాపాడుకోండి. ఒకరోజు లేచి ప్రార్థన చేసుకొని వారం రోజులు లేవకుండా మరలా వారం రోజుల తర్వాత ఒక రోజు లేచి ఇలా అస్తవ్యస్తంగా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోకండి. ఓ స్థిరమైన ఆత్మీయత. భక్తుడైన దానియేలు డెబ్బై సంవత్సరాలు ప్రతి ఉదయం తొమ్మిది గంటలకి, ప్రతి మధ్యాహ్నం పన్నెండు గంటలకి, ప్రతి సాయంత్రం మూడు గంటలకి డెబ్బై సంవత్సరాలు అనుదినము తన వాడుక చొప్పున అనుదినము ప్రార్థించాడట. అలాంటి క్రమబద్ధమైన ఆత్మీయ జీవితాన్ని తమ్ముడు, చెల్లి నీవు కూడా కట్టుకొని నిత్యము కదలని సీయోను కొండలాగా భక్తిలో స్థిరపడే భాగ్యం నిశ్చయంగా దయగలిగిన దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మంచిది. ఈరోజు మంగళవారం కదా. Sister Jyothi Jeremiah YouTube channel నుండి ఒక ప్రత్యేకమైన వర్తమానం తప్పకుండా లైవ్ చూడండి. నేనే పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఒక చక్కటి వర్తమానం అందించబోతూ ఉన్నాను. తప్పకుండా వీక్షించండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం, మానవ జీవితానికి అత్యవసరమైన సందేశం. ప్రతి మనుషుడు ఈ జీవిత సూత్రాన్ని అనుభవిస్తే తన బ్రతుకును ధన్యం చేసుకున్నవాడు అవుతారు.
ఏమిటయ్యా ఈరోజు వినబోయే సందేశం అంటే, ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించు, దీన స్థితిలో ఉన్నప్పుడు నిరీక్షించు. విన్నారా? ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు దేవుని స్తుతించు. ఒకవేళ పరిస్థితులు తలకిందులై దీనస్థితికి వెళ్ళిపోతే ఇక బ్రతికింతేలే అన్నట్లుగా నిర్లిప్తంగా ధైర్యాన్ని కోల్పోయి కృంగిపోకుండా దీనస్థితిలో నిరీక్షణ కలిగి బ్రతుకు. మెట్టుకు ప్రభు మనకు నేర్పే పాఠం ఏంటంటే, ఏ స్థితిలో ఉన్నా, ఉన్నత స్థితిలో దేవుడించినంత మాత్రాన మనం పొంగిపోకూడదు, దీనస్థితిలో ఉన్నంత మాత్రాన కృంగిపోకూడదు. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిని బట్టి తృప్తిగా బ్రతకటం నేర్చుకోవటమే క్రైస్తవ జీవిత సారం. క్రైస్తవ జీవితమే కాదండి, మానవ జీవిత సారం. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో తృప్తిగా బ్రతకటం. విన్నారు కదా? కొన్నిసార్లు మనుషుడు ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు నాకు తిరుగులే, నాకు ఎదురు లేదు, నా అంతటోడు లేడు అని తన ఉన్నత స్థితిని బట్టి పొంగిపోతూ ఉంటాడు, పొంగిపోతూ ఉంటాడు, పొంగిపోతూ ఉంటాడు. ఎదుటివాడిని కూడా తృణీకరిస్తా లెక్కలేని తనంగా మాట్లాడతాడు. రే పోరా, నువ్వెంత, నీ బ్రతుకెంత, నా ముందు నువ్వు నిలబడి అంతటోడువా, నా కాలుగోటుకు కూడా నువ్వు సరిపోవురా, ఇలా తిరస్కారంగా మాట్లాడతారు కొంతమంది. తమ్ముడు చెల్లి, నీ జీవితంలో ఎప్పుడైనా నీకు కలిగిన ఉన్నత స్థితిని బట్టి ఎదుటివాడిని తృణీకరిస్తూ మాట్లాడిన జ్ఞాపకం ఒకవేళ నీకుంటే, ఈ వాక్యం వింటుండగా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఏడు. ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు ఉన్న స్థితిని బట్టి ఉప్పొంగకు, అస్సలు ఉప్పొంగకు. ఆ స్థితిని సారీ ఆ స్థితిని ఏ దేవుడు నీకు అనుగ్రహించాడో, ఒకవేళ ఏదైనా అతిశయిస్తే ఆ దేవుని బట్టి అతిశయించు గాని ఉన్న స్థితిని బట్టి పొరపాటున అతిశయించు.
నా గుండెలను పిండే ఒక సాక్ష్యం. నాకు అత్యంత సన్నిహితుడైన ఒక సహోదరుడు తన జీవితంలో జరిగిన సాక్ష్యం. ఆ బిడ్డలు ఆర్థికంగా బాగా చితికిపోయారు. వాళ్ళ అమ్మ కానీ ఆ పిల్లలు కానీ చాలా మంచిగా భక్తిగా బ్రతుకుతారు. ఎందుకింత చితికిపోయారని ఒకరోజు నేను మాట్లాడుతూ ఉంటే, మా నాన్న చాలా గర్విష్ఠుడన్నా, పొగరుబట్టిన మాటలు మాట్లాడేవాడన్నా, ఆయన గర్వమే మేము ఇలా చితికిపోవటానికి కారణమైంది. ఒకప్పుడు వాస్తవంగా ప్రస్తుతం మేము బ్రతుకుతున్న ప్రాంతంలో, మే ఈ ప్రాంతంలో మా నాన్న కోట్లకు పడగెత్తినోడు, అనేక ఫ్లాట్లు ఉండేవి. ఆ దినాల్లో మంచి పేరు కలిగి బ్రతుకుతున్న దినాల్లో మా ఇంటికి పాలు పోయటానికి ఒక అతను వచ్చేవాడు. ఒకరోజు మా నాన్నతో ఫోటో దిగుతానన్నాడు. రేయ్, నీ స్టేటస్ ఏంటి, నా స్టేటస్ ఏంటిరా, నా పక్కన నిలబడి నువ్వు ఫోటో దిగుతావా? కాదు సార్, ఒక ఫోటో సార్, ఇన్ని సంవత్సరాలు బట్టి పాలు పోస్తున్నా కదా, ఒక ఫోటో దిగుతాను సార్ అన్నాడట. ఆ ఫోటో దిగి ఆ ఫోటో వాళ్ళ గోడ మీద ఫ్రేమ్ కట్టించుకుంటే, పాలు పోసేవాడా, నా పక్కన నిలబడి దిగిన ఫోటో నువ్వు ఫ్రేమ్ కట్టించుకొని ఇంట్లో పెట్టుకుంటావా, నీ పక్కన నేను నిలబడితే నా విలువ పోదా అని ఆ ఫోటో కళ్ళ ముందే చించేశాడటండి. పదిహేను సంవత్సరాల తర్వాత ఏమైందో తెలుసా? ఆ తమ్ముడు చెప్తాడు, ఆ పాల వ్యాపారి ఈరోజు కోట్ల రూపాయలకి అధిపతి అయ్యాడన్నా. మా నాన్న అహంకారం వల్ల ఉన్న ప్రాపర్టీస్ అన్నీ అమ్ముకొని ఒకప్పుడు మాకు పాలు పోసిన అతని దగ్గరే మేము అప్పు తీసుకున్నామన్నా. ఈ అప్పులతో మా నాన్న కృంగిపోయి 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 చనిపోయాడన్నా. చెప్తూ బాధాకరమైన సంగతి ఏం చెప్పాడో తెలుసా? మా నాన్న సమాధి కార్యక్రమానికి కూడా మా దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళ దగ్గర కొంత వీళ్ళ దగ్గర కొంత తీసుకొని ఒక అనాథ శవాన్ని పాతిపెట్టినట్లుగా పాతి పెట్టాల్సి వచ్చిందన్నా. ఆ బిడ్డ ఏడుస్తూ చెప్పిన మాట ఏంటో తెలుసా? ఉన్నత స్థితిని బట్టి ఉప్పొంగాడు, లెక్కలేనితనంగా మాట్లాడాడు. చితికిపోయావన్నా.
తమ్ముడు, చెల్లి, మీ అన్నగా, మీ ఆత్మీయ తండ్రిగా, మీ కుటుంబ సభ్యుడిగా నా రెండు చేతులు జోడించి నా గుండె లోతుల్లో నుంచి మాట చెప్తున్నా. నీవు కలిగిన నీ ఉన్నత స్థితిని బట్టి ఎవరిని చులకనగా చూడకు, ఎవరిని తిరస్కారంగా మాట్లాడుకో, ఎవరిని గూర్చి అవహేళనగా మాట్లాడుకో, ఎవరిని గూర్చి కూడా పరిహాసంగా మాట్లాడుకో. నీ ఉన్నత స్థితిని బట్టి ఎప్పుడు నువ్వు ఉప్పొంగకు, స్తుతించు దేవుణ్ణి. గుండెలు పిండే రెండు వీడియోలు చూపిస్తా, హృదయాన్ని పిండే రెండు వీడియోలు. చూశారు కదా, సింహం వయసులో ఉన్నప్పుడు పరిగెత్తింది, వేటాడింది, నాకు తిరుగులేదనుకుంది. మృగరాజులన్నిటిలో బహుగర్వం కలిగింది, టీవీగా నడిచేది సింహమే. ఇప్పుడు వృద్ధాప్యానికి వచ్చింది. చూడండి, ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. తమ్ముడు, చెల్లి, ఈ ధనం, ఈ బలం, ఈ ఆరోగ్యం, ఈ అందం ఎప్పటికీ శాశ్వతం కాదు. చరిత్ర పుటలు చూడండి. చూస్తున్నారు కదా వీడియో.
బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావది సుమతి. చిన్నప్పుడు చదువుకున్న ఈ సుమతి శతక పద్యం ఎప్పటికీ గుర్తుంచుకోదగినది. బలముందని విర్రవీగితే ఎంతటి వారికైనా పరాభవం తప్పదని ఈ పద్యం నీతి. ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియో చూస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది.
కొండ చిలువ, కొండ చిలువను ఏవి చంపాయట? చిన్న చీమలు. కొండ చిలువ ఎక్కడ, చీమలు ఎక్కడ? కొండ చిలువలు, కొండ చిలువను చీమలు చంపేశాయి. ఎంత బాధాకరంగా ఉందో చూడండి. దైవజనమా, దేవుడు ఎప్పుడైనా నిన్ను ఉన్నత స్థితిలో ఉంచితే జీవితంలో ఎప్పుడు ఉప్పొంగుతూ ఎదుటివాడిని తిరస్కరించు. ఎందుకయ్యంటే బండ్లు ఓడలవుతున్నాయి, ఓడలు బండ్లు అవుతున్నాయి. రాజుగా బ్రతికినోడు రైతు అవుతున్నాడు. ఈరోజు రైతుగా బ్రతికినోడు రేపు రాజు అవుతున్నాడు. ధనం ఎవడికి శాశ్వతం కాదు, పదవి ఎవడికి శాశ్వతం కాదు, హోదా ఎవడికి శాశ్వతం కాదు. నేనంట నీవు నేనే శాశ్వతం కాదు. మనమే శాశ్వతం కానప్పుడు మనం సంపాదించిన మనకు శాశ్వతం అవుతాయా? బైబిల్లో రాజైన సౌలు తను రాజుగా పరిపాలన చేసిన దినాల్లో దావీదును ఎంత చులకనగా, ఎంత తిరస్కారంగా, ఎంత తృణీకారంగా మాట్లాడేవాడో అంటారు కదా, గోంగూరలో పురుగులాగా, కూరలో కరివేపాకులాగా అలా ప్రక్కన పెట్టేవాడు. ఇరవై ఒక్కసారి దావీదు మీద హత్యాయత్నం చేశాడు. సౌలా, దావీదు చేసిన తప్పేంటో ఒకటి చూపించు, ఎందుకు చంపాలనుకుంటున్నావు, ఎందుకు చంపాలనుకుంటున్నావు? నా రాజ్యం, నేనే రాజు, నేనే మంత్రి, నా ఇష్టం. విచ్చలవిడిగా బ్రతికాడు. బ్రతికే ఆ దినాల్లో దావీదు ఒక మాట అంటాడు, చచ్చిన కుక్కనయ్యా, మీ నల్లినయ్యా, నన్ను ఎందుకయ్యా తరుముతున్నావు, చచ్చిన కుక్కనయ్యా అంటాడు. బా, ఆ మాట చూడండి, ఏమన్నాడు దావీదు గారు? చచ్చిన కుక్కనయ్యా, చచ్చిన కుక్కనయ్యా, మిన్నల్లి వంటి వాడనయ్యా, నన్ను ఎందుకు తరుముతున్నావు? అసలు ఆ మాట అన్నందుకైనా సౌలు ఛీ, ఈ బిడ్డని తరవటం ఏంటి అని ఆగాలి కదా, ఆగల. తరివే పరంపరలో ఒకనొక రోజు చనిపోయాడు. తర్వాత ఏమైందో తెలుసా? సౌలు ముగ్గురు కుమారులు చంపబడ్డారు. రాజుల సొమ్ము రాళ్లపాలైపోతాయి అన్నట్లుగా సౌలు యొక్క ఆస్తి అన్యాక్రాంతం అయిపోయింది. సౌలు యొక్క కుమారుడు యోనాతాను, యోనాతానుకు పుట్టిన కుమారుడు మెఫీబోషెతు ఒక ఆయన ఉన్నాడు. ఆయనను ఆ రాజుల మీద యుద్ధం చేసే ఆ కాలంలో అతని యొక్క దాది అతన్ని కాపాడాలని తీసుకుని వెళ్ళే పరంపరలో జారి కింద పడ్డాడు. రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, కుంటివాడైపోయాడు. మరలా అదే వ్యక్తి ఇప్పుడు దావీదు దగ్గరకు వచ్చి ఏమంటాడో తెలుసా? చచ్చిన కుక్కనైన నా పట్ల ఎంత దయచూపుటకు నేను ఏ పాటి వాడినయ్యా. విన్నారా? సౌలేమో తన ఉన్నత స్థితిని బట్టి దీనస్థితిలో ఉన్న దావీదును తిరస్కరించాడు. దావీదేమో తానున్న స్థితిలో, తన ఉన్నతమైన స్థితిలో ఉండి దయనీయ స్థితిలో ఉన్న మెఫీబోషెతును తృణీకారంగా మాట్లాడలేదు. మెఫీబోషెతు భయపడకు. చదివించమంటారా మాటలు? చూడండి, సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం చదువుతాను.
ఐదో వచనం చదువుతాను, ఏడో వచనం సారీ. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును. మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల నువ్వు దయచూపుటకు నీ దాసుడగు నేను ఎంతటి వాడను అనెను. విన్నారా? దావీదు ఇంత దీవెనకరమైన మాటలు మాట్లాడితే ఇతనేమంటాడు? చచ్చిన కుక్క వంటి వాడనైనా నాకు. విన్నారా? ఇదే మాట ఓ పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం దావీదు నోట నుంచి వచ్చింది. సౌలు ఆ మాట విని కరిగిపోయాడా? తన హోదాను బట్టి తిరస్కరించాడు. దావీదు తన హోదాను బట్టి దీనస్థితిలో వాడిని తృణీకరించకుండా అక్కును చేర్చుకున్నాడు. అదే దావీదు శాశ్వత కృప పొందటానికి కారణమైంది. తమ్ముడు, మీతో నేను చెప్పే మాట, ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించు, ఉప్పొంగొద్దు. ఒకవేళ అయ్యా ఉప్పొంగే అంత ఉన్నత స్థితి నాకెక్కడదయ్యా, బ్రతుకు అధోగతి పాలైపోయింది, దీనస్థితిలో బ్రతుకుతున్నానయ్యా. మరి దీనస్థితిలో బ్రతుకుతున్నప్పుడు ఏం చేద్దాం? దేవుని మీద సనుగుదామా? నో. నా బ్రతికెందుకు ఎలా చేసావయ్యా అందామా? నో. నా ప్రార్థన ఎందుకు నువ్వు పట్టించుకోవట్లేదయ్యా, భక్తిహీనుడు క్షేమంగా ఉన్నాడు, భక్తి కలిగి బ్రతుకుతున్న నా బ్రతుకెందుకు ఎలా అయిపోయిందయ్యా అని దేవుని మీద నేరారోపణ చేద్దామా? నో. ఏం చేద్దాం మరి? దీనస్థితిలో ఉన్నప్పుడు నిరీక్షించు, నిరీక్షించు, నిరీక్షించు. ఏమని? ఎస్, ఈరోజు దీనస్థితిలో ఉన్న నిజమే, ఒకరోజు రాబోతుంది, నా దేవుడు తప్పకుండా నన్ను లేవనెత్తుతాడు. ఒకరోజు రాబోతుంది, నా అంగలార్పు దేవుడు నాట్యంగా మారుస్తాడు. ఒకరోజు రాబోతుంది, ఏడ్చిన చోటే గంతులు వేసేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ఒకరోజు రాబోతుంది, అవమానం పొందిన చోటే, నిందించబడిన చోటే రెండంతల ఘనత రాబోతుంది. నిరీక్షించి నిరీక్షణతో కూడుకున్న మాటలు మాట్లాడు. సాతానుగాడు వచ్చి అంటాడు, అయిపోయిందమ్మా నీ పని, అయిపోయిందయ్యా మీ పని, ఇంకెక్కడ మీరు లేచే అవకాశం లేదు అని సాతానుగాడు అంటాడా? అనండి సైతానుగాడితో, నా శత్రువా, నా మీద నువ్వు అతిశయపడవద్దు, నేను పడిపోయినా మరలా తిరిగి లెగుస్తా.
చీకటిలో ఉన్న యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు. నా చీకటి బ్రతుకును వెలుగుమయంగా మారుస్తాడు. చీకటిలో ఉన్న నిజమే, రాగల కాలములో నా బ్రతుకును వెలుగుగా దేవుడు చేస్తాడు. ప్రస్తుతం గాఢాంధకారపు చీకటి అనుభవిస్తున్న నిజమే, ఈ గాఢాంధకారపు చీకటి కొద్ది కాలమే. కొంతకాలం పోయిన తర్వాత ఈ గాఢాంధకారపు చీకటినే మధ్యాహ్న కాల తేజస్సులాగా నా ప్రభు మారుస్తాడు. దీనస్థితిలో ఉన్నప్పుడు నిరీక్షించు, నిరీక్షణ కలిగిన మాటలు మాట్లాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. సైతానుగాడు వచ్చి బ్రతుకు చీకటైపోయింది అన్నాడా? నిజమే, చీకటి ఎదురైంది. కానీ ఈ చీకటి ఏంటి చీకటో తెలుసా? ఉదయానికి ముందు చీకటి వచ్చినట్లుగా ఈరోజు చీకటి వచ్చింది, రేపు ఉదయం కలగబోతుంది. ఆమేన్. ఈరోజు మారా, రేపు మాధుర్యం. ఈరోజు అరణ్యం, రేపు కనాను. ఈరోజు దుఃఖం, రేపు సంతోషం రాబోతుంది. ఈరోజు అవమానం, ఈరోజు నింద, ఈరోజు తిరస్కారం, ఈరోజు ఎగతాళి, ఈరోజు పరిహాసం, రేపు రెట్టింపు ఘనతతో నా దేవుడు దీవించబోతున్నాడని నీ గుండెల్లో నిరీక్షణ ఎప్పుడు చావనివ్వకో. నిరీక్షణ చావనివ్వకో. శరీరం కృషించిపోయినా పర్వాలా, గుండెల్లో నిరీక్షణ మాత్రం కృషించకూడదు. ఆమేన్. ఇందులో దావీదు దీనస్థితిలో ఉన్నప్పుడు అద్భుతమైన పాటలు పాడాడు. దావీదు సౌలు చేత తరమబడుతున్న దినాల్లో కూడా నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నా వెంట వస్తాయి. <laughs> అయ్యా, నీ వెంట సౌలు తరుముతున్నాడు కదా, నిన్ను చంపాలని మరణదూత నిన్ను వెంటాడుతుంది కదా, అయ్యో నా వెంట మరణదూత వస్తుంది అని దావీదు అనలా. నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నా వెంట వస్తాయి. దీనస్థితిలో ఉన్నప్పుడు నిరీక్షించాడు. మన పితరుడైన యోబు గారిని చూడండి. శోధించబడుతున్న నిజమే, శోధించబడిన మీదట నేను సువర్ణంగా మార్చబడతాను. నిరీక్షణతో కూడుకున్న మాటలు. ఏమంటాడు? నా విమోచకుడు సజీవుడనియు, తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు, మరలా స్వస్థత పొందిన దేహంతో, రెండవది పునరుద్ధానపు దేహంతో నా దేవుణ్ణి నేను చూస్తాను. మరెవరో కాదు, నేనే నా దేవుణ్ణి చూస్తాను. ఏ మాటలవి? నిరీక్షణ కలిగిన మాటలు.
ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు ఉప్పొంగక స్తుతించు. దీనస్థితిలో ఉన్నప్పుడు సనగక నిరీక్షించు. స్తుతించు, నిరీక్షించు. జీవితంలో ఈ రెండు పాటించు. ఆ స్తుతే నీ స్థితి మార్చి, ఆ నిరీక్షణే నేను ఉన్నత స్థితికి, పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా నా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తా. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. దేవా, దివ్యమైన మాటలు మాకు అందించావు. మా బ్రతుకులో మేము ఎప్పుడు మా ఉన్నత స్థితిని బట్టి ఉప్పొంగొద్దు, మా దీన స్థితిని బట్టి కృంగిపోవద్దు. ఏ ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో తృప్తిగా బ్రతికే జీవితం మాకు దయచేయి. అయా, బిడ్డలు ఎవరైనా వారి కలిగిన మంచి స్థితిని బట్టి ఎవరినైనా తృణీకరించిన జ్ఞాపకం ఉంటే ఈ మాటలు వింటుండగా పశ్చాత్తాపడే కృప దయచేయి. ఎదుటి వారిని తృణీకారంగా మాట్లాడే ఆ చెడు మనస్సు నుంచి విడుదల దయచేయి. మేము ఏ స్థితిలో ఉన్నా మా అతిశయం మీరై ఉండాలి. దేని స్థితిలో ఉన్నప్పుడు మరెక్కువగా మీ పట్ల మేము నిరీక్షణ కలిగి బ్రతకాలి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ మాట మీరు స్థిరపరచుదురుగాక. ఈ వాక్యం మీరు నెరవేర్చుదురుగాక. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.